ఆమ్లెట్ అయితే అయిపోయింది కదండి, దాంట్లో తీసేసుకుంటున్నాను. గిన్నె పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. సరిపడినంత ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ ఎక్కాక ఇందులో నుండి జీరా కూడా వేసుకోవాలి, ఆవాలు కూడా వేసుకోవాలండి. కట్ చేసుకున్న ఉల్లిగడ్డలు కూడా వేసేసుకోవాలి. గ్రీన్ చిల్లీ కూడా వేసుకోవాలండి. సిమ్లో పెట్టుకొని మంచిగా రంగు వచ్చే వరకు వేయించుకోవాలండి ఉల్లిగడ్డలు అయినా. నేనైతే పసుపు కూడా వేసుకుంటున్నానండి. ఇందులో రుచి సరిపోయినంత సాల్ట్ కూడా వేసుకోవాలండి. ఉల్లిగడ్డలు వేగిపోయినాయి కదండి, టమాటాలు కూడా వేసేసుకుంటున్నానండి. బాగా పచ్చివాసన పోయే వరకు బాగా వేయించుకోవాలండి ఇది. నేనైతేనండి 2 రెబ్బలు కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. ఒక స్పూన్ కారం పొడి కూడా వేసుకుంటున్నానండి సరిపోనంత. నేను గ్రీన్ చిల్లీ ఎక్కువ వేసాను కదండి, అందుకని కారం పొడి తక్కువ వేసుకున్నాను నేనైతేని. మీ ఇష్టం అంటే ఎక్కువ అంటే ఎక్కువ వేసుకోవచ్చు ఈ కర్రీకి. ధనియాల పొడి కూడా ఒక స్పూన్ తీసుకున్నానండి. ఈ ధనియాల పొడి వేసుకున్న వల్ల చాలా కర్రీ చాలా బాగుంటుందండి. వేగిపోయింది కదండి ఇది. కొద్దిగా వాటర్ వేసుకోవాలి ఇందులోని సరిపడినంత.
ఈ ఆమ్లెట్లు కూడా ఇందులో వేసేసుకోవాలండి. సిమ్లో పెట్టి బాగా ఉడకనివ్వాలి. కర్రీ అయితే అయిపోయిందండి. చాలా బాగుంటుందండి ఇలా చేసుకుంటేని egg curry. Egg curry అయితే అయిపోయిందండి. చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరు ట్రై చేయండి. చపాతీలోకి రైస్లోకి కూడా బాగుంటుందండి ఇది. ఓన్లీ రైస్లోకి కాదండి, చపాతీలు ఎలాగో జొన్న రొట్టెల్లో కూడా బాగుంటుందండి ఈ కర్రీ. ఇందులోకి పాపడాలు చాలా మంచిగా ఉంటాయండి. పాపడాలుని ఎగ్ కర్రీ కండి ఇక్కడ రెండు కాంబినేషన్కి అయితే సూపర్ ఉంటాయండి. మీలో ఎంతమంది తింటారో కామెంట్ పెట్టండి. మీరు కూడా ఇలాగే ట్రై చేస్తారండి పాపడాలు. నేనైతే ఇలాగే చేస్తామండి మేమైతేని. బాయ్ అండి.